హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొన్నటి వరకు తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ ఆంధ్రా వాళ్ళని వేరే వాళ్ళుగా చూస్తూ, ఆంధ్రా వాళ్ళని తరిమి కొట్టాలని నినాదాలు చేస్తూ, రకరకాల ఉద్యమాలు చేస్తూ తెలంగాణను సాధించుకున్నారు. మరి నీళ్లు, నిధులు, నియామకాలు ఎంతవరకు వాళ్ళకి వచ్చాయనేది వాళ్ళకే ఇప్పుడు తెలుస్తుంది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా గో బ్యాక్ మార్వాడీస్ అంటూ మళ్ళీ ఈ నినాదం ఎత్తుకున్నారు. అసలు ఎప్పుడు ఇదే పని వాళ్ళకి, అందరినీ అనట్లేదు, కొంతమందికి. అంటే వాళ్ళ యొక్క నాయకత్వం కోసం కావచ్చు, గుర్తింపు కోసం కావచ్చు, ఏదో ఒకటి సృష్టించాలి విభేదాలు. తెలంగాణ ప్రజలు వేరే రాష్ట్రాల్లో వెళ్ళి పనిచేయట్లేదా? తెలంగాణ ప్రజలు వేరే దేశాల్లో వెళ్ళి పనిచేయట్లేదా? ఒక్కొక్క ప్రాంతం వాళ్ళకి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ ఉన్నవాళ్ళు ఆ స్కిల్ను ఉపయోగించుకొని ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. వీలైతే మనం అది నేర్చుకోవాలి, లేకపోతే గమ్మున ఊరుకోవాలి తప్ప ఎప్పుడు విభేదాలు సృష్టించడానికి మాత్రం ప్రయత్నం చేయకూడదు.